నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయము మొదటి నుంచి ప్రియులైనటువంటి దేవుని బిడ్డలారా కొన్ని మాటలను చదవండి. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం మొదటి నుంచి ఒక మాటను చదవండి.
ఈ నెల
ఈ నెల
24వ దినమందు
24వ దినమందు ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలను కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి.
ఇశ్రాయేలీయులు ఉపవాసముండి గోనె పట్టలు కట్టుకొని తల మీద ధూళి పోసుకొని కూడి వచ్చిరి. ఇశ్రాయేలీయులు అన్యజనులందరిలో నుండి ప్రత్యేకింపబడిన
ఇశ్రాయేలీయులు అన్య జనులందరిలోనికి ప్రత్యేకింపబడిన వారు వారై నిలవబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకుని చాలా ప్రత్యేకింపబడిన వారై ఇశ్రాయేలీయులంతా కూడా నిలవబడి వారు పాపములను ఒప్పుకునుచు అంట.
వారై నిలువబడి తమ పాపములను తమ పితరుల పాపములను ఒప్పుకొనిరి.
వారు ఒక దినమంతా ప్రార్థన చేస్తూ ఉన్నారంట. ఒక పూటంతా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక పూటంతా గ్రంథాన్ని చదువుతూ ఉన్నారు. మనం గ్రంథాన్ని చదివేది ఎప్పుడు? ప్రార్థన చేసేది ఎప్పుడు? దేవునికి లోబడేది ఎప్పుడు? దేవునికి విధేయత కలిగి ఉండేది ఎప్పుడు? మనలో ప్రార్థన జీవితంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డల వినయ విధేయతలు కలిగి మన ప్రార్థన అంశంలో ప్రియులైనటువంటి దేవుని బిడ్డల ప్రార్థన చేయగలిగిన వారు ఎవరు ఉన్నాము? ఎవరు మాట వినకపోవటం వలన పాపం చుట్టుకున్నాయి.